నేను Samaram గారితో ఇంటర్వ్యూ అని చెప్పేసి కొంతమందితో మా తెలిసిన వాళ్ళందరికీ ఫోన్ చేసి అడిగా ఏమేమి ప్రశ్నలు అడగమంటారని. అడిగితే వాళ్ళు చెప్పారు మాట అండి. వాళ్ళు 60 ఏళ్ళు 65 దాటిన తర్వాత అది పట్టుత్వం అంటే ఏంటి, అది స్టిఫ్గా ఉండట్లేదు అని అంటుంటారు.
లైంగిక పటుత్వం
అది వయసును రీత్యా అంతే సార్, ఇంకేమీ వారికి పరిష్కార మార్గం ఏం లేదంటారా?
కొంత వయసు రీత్యా ఉంటుంది, హార్మోన్స్ తగ్గడం వల్ల కొంత ఉంటుంది, డయాబెటీస్ వల్ల కొంత ఉంటుంది, డయాబెటీస్ బీపీ వల్ల కొంత ఉంటుంది, వాటి వాడే మందుల వల్ల కొంత ఉంటుంది, శారీరకంగా వచ్చే మార్పుల వల్ల కొంత ఉంటుంది.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇలాంటి కేసులో కాన్వెంట్ చూసి అవసరంటే కొంత వయాగ్రా పనిచేస్తుంది, చక్కగా పనిచేస్తుంది వయాగ్రా.
పని చేస్తాం.
మనకి ఎందుకంటే నేను చెప్పాను PD5 enzyme ఒకటి ఉంటుంది, దానివల్ల కొంత దెబ్బ కొడుతుంది, దానికి వయాగ్రా వాడుతూ డాక్టర్ చూపించుకుని తక్కన ఏమైనా కొలెస్ట్రాల్ పెడితే కొలెస్ట్రాల్ దగ్గర మందు వాడాలి, ప్రోలాక్టిన్ పెడితే ప్రోలాక్టిన్ మందు వాడాలి, థైరాయిడ్ అంటే థైరాయిడ్ మందు వాడాలి, తర్వాత టెస్టోస్టెరాన్ తక్కువ టెస్టోస్టెరాన్ మందులు వాడాలి.
ఉమ్, ఉమ్, ఉమ్. అవును.
చేసి చక్కగా ఆహారం తీసుకుని మానసిక ప్రశాంతత వ్యాయామం చేస్తే మామూలుపోతారు. ఎందుకు రాదు?
ఉమ్.
బిళ్ళలు వాడాలి, బిళ్ళలు వాడితే తప్పకుండా మార్పు వస్తుంది, ఖచ్చితంగా వస్తుంది.
మార్పు వస్తుందండి.
ఎందుకు రాదు?
ఉమ్.
లైంగిక పటుత్వం ఖచ్చితంగా వస్తుంది.
ఆ.
అయితే తగ్గడం కామన్, అది నా ఏ న్యాచురల్.
ఉమ్. న్యాచురల్గా ఏ ఏజ్ వరకు ఉండొచ్చు అంటారు అలాగా? అది ఒక 80
80 ఏళ్ళు 90 ఏళ్ళు దాకా ఉంటారు.
90 ఏళ్ళ వరకు.
80 ఏళ్ళు ఈజీగా 80, 85 ఏళ్ళ వరకు వాళ్ళు సెక్స్ చేయగలుగుతారు.
ఉమ్.
వారి సాటిస్ఫాక్షన్ మేరకు తప్పకుండా చేయగలుగుతారు.
ఉమ్.
దాంట్లో
మీరు అది చూస్తుంటే ఆయన ఎన్డి తివారీ గారు అని ఉండేవారు సార్, ఆయన గవర్నర్గా.
అవును అవును,
ఆయన అంటే ఆ వయసు రీత్యా ఆయనకి 80 ఏళ్ళు 75 ఏళ్ళు ఉండేయండి.
అదే సృష్టించారులేండి పాపం, అదంతా కాదు.
ఆ?
అతివారి గవర్నర్ గారిని పెట్టి లైంగిక పరంగా అమ్మాయిలు పెట్టి మీద పడి చేసి చేయించుకున్నాడని అంటారు, అంతే కాదు.
అదే అంటే ఆడవాళ్ళలో
అవి ఏదో చెయ్యాలని చేశారు, అందుకని ఆయన ఏదో తృప్తిగా ఆయన మామూలు చేస్తున్నాడు పాపం.
మసాజ్ అని. ఉమ్.
మన పెద్దవాళ్ళకి మాట్లాడకూడదు.
ఉమ్. అంటే నేను అనుకుంటానంటే అంటే పాపం నేను కూడా ఆడవాళ్ళని ఏదో రమ్మని అని ఉంటారులేండి, అంటే ఏదో మసాజ్కి దీనికి అనుకుని ఉంటారు. దీన్ని వీళ్ళు కెమెరా పెట్టేసి అవి చేసి మా అది అక్కడున్న వాళ్ళకి అనుకూలంగా ఎవరు ఉండుంటారు, ఇలా ఉంటుంది సార్, ఇలా ఉంటుంది.
మార్చేశారు, మార్చారు. ఆయన మసాజ్ చేసుకుని ఉంటాడు, ఏదో ఆడవాళ్ళది మసాజ్ చేయించుకున్నాడు.
ఉమ్.
మసాజ్ కూడా మంచిదే కదా, మనిషి కూడా మనిషి మంచి మూడ్ వస్తుంది, హెల్త్ బాగుంటుంది, చక్కగా ఉంటుంది.
ఆ.
ఆడవాళ్ళు చేసి ఇంకొద్దిగా ఫీల్ గుడ్ హార్మోన్స్ రిలీజ్ అవుతాయండి, ప్లెజర్. ఆయన సెక్స్ పరంగానే కాదు, ఆయన ఆ ఫీల్ గుడ్ హార్మోన్స్ మనిషికి ఒక రకమైన ఉత్తేజాన్ని కలిగించేది, ఒక హుషారుని కలిగించేది.
ఉమ్. ఉమ్. అవునండి. ఉమ్.
ఆ సెక్స్ పరంగా సంబంధం లేదు.
ఉమ్.
తివారీ గారి గురించి మీరు మాట్లాడితే నేను అనుకోవడం అది లైంగికంగా తృప్తి పొందాం అనేది ప్రశ్న లేదు అనకూడదు.
ఉమ్. మామూలుగా మీరు అన్నట్టు.
ఆయన్ని పెద్ద ఆయన్ని ఒక రకమైన చేస్తే నేను ఒక రకంగా హాయిగా ఉంటాను, అమ్మాయి చేయించుకుంటే నాకు ఒక రకమైన హుషారు వస్తుంది అని మంచి ఉద్దేశం చేయించుకుని ఉండొచ్చు.
ఉమ్. ఉమ్. అదే. ఉమ్.
ఆ లేడీస్ చేస్తే నాకు ఒక ఫీల్ గుడ్ హార్మోన్స్ రిలీజ్ అయ్యి నాలో ఒక రకమైన హుషారు వస్తుంది, నేను మళ్ళీ ఉత్తేజం వస్తుంది, నేను మంచిగా తయారవుతాను ఉంటాను అనుకుంటాను.
ఉమ్. ఉమ్. యాక్టివ్గా ఉంటాను.
దానికి ఏం తప్పే ఉంది అలా అనుకుంటే తప్పేం లేదు, అనుకోవడం తప్పేం లేదు.
ఉమ్. తప్పేనా?
తప్పేం లేదు. దాన్ని దీన్ని చిత్రీకరించి
డాక్టర్ గారు కొంతమందికి ఏంటంటే రోజుకో అమ్మాయి అవకాశం ఉంటుందట, రోజు లేకపోతే వారానికి ఒకళ్ళు. ఎందుకంటే కొన్ని జాబ్స్ అలా ఉంటాయి. వాళ్ళకి అలా అంటే అవకాశం వచ్చినప్పుడు ఉపయోగించుకోవాలంటారా లేదంటారా వాళ్ళు?
నేనేది వద్దంటాను,
హ్మ్.
నేనైతే వద్దంటాను. అది కరెక్ట్ కాదు.
వద్దంటారు.
ఇప్పుడు భార్య ఉంది, అన్నీ ఉన్నాయి, ఎందుకు చేయాలి?
హ్మ్.
భార్య లేనప్పుడు కావాలంటే వాడు ఇంకా విచ్చలవిడితనం ఉంటే ఉండొచ్చు.
హ్మ్.
భార్య ఉన్నాడు మాత్రం తప్పకుండా నమ్మకస్తుడిగా ఉండి తీరాలి.
హ్మ్. తీరా. హ్మ్.
భార్య లేకుండా వాడు సింగిల్గా ఉంటే ఇంకా వాడి ఇష్టం, ఇంకా వాడే కానీ అది వాళ్ళు చేంజ్ చేస్తారు.
హ్మ్.
అక్కడ అప్పుడు కూడా ఒక రకంగా నైతిక ప్రవర్తన ఉండాలంటాను.
హ్మ్.
సమాజంలో అంత విచ్చలవిడితనం మంచిది కాదు, లేని పని ఉంటాయి.
హ్మ్.
ఇంకా అవన్నీ ఇండివిజువల్ ఇష్టాలు, అవన్నీ మనం చెప్పలేము. అనేది అవి వాళ్ళ ఇష్టం, నేను ప్రోత్సహించను.
అవి. హ్మ్.
అలాంటి మాత్రం నేను ప్రోత్సహించను.
ఎందుకంటే ఎందుకంటే వాళ్ళ దగ్గర డబ్బులుంటాయండి.
ఎందుకంటే సమాజంలో కొన్ని నియమాలు కొంత ఉండాలి, కొన్ని కట్టుబాట్లు అంటూ ఉండాలి.
హ్మ్. హ్మ్.
నా భార్య లేదు కనుక, భార్య ఏంటి లేదు కనుక, భార్య అనారోగ్యం ఉంది కనుక నా ఇష్టం తిరుగుతాననేది కరెక్ట్ కాదు.
హ్మ్.
భార్య లేదు కనుక నేను చేస్తానంటే కాదు. సంపద పెళ్ళి, సెక్స్ అంటే పెళ్లితో లింక్ పడింది.
హ్మ్.
పెళ్లి చేసిన వాడు సెక్స్ అవ్వాలి, లేనివాడు. అందుకని పూర్వకాలం ఏమన్నారు, ముందేమో గృహస్థాశ్రమం, బాల్యావస్థ, తర్వాత గృహస్థాశ్రమం, తర్వాత వానప్రస్థాశ్రమం, సన్యాసాశ్రమం అని పెట్టారు.
హ్మ్.
ఏ వయసు దాంట్లో అప్పుడు మనం ఆ రకంగా బిహేవ్ చేయాలి. గృహస్థాశ్రమం అయిపోయి కూడా నువ్వు మేము చేస్తా అంటే అలా కాదు కదా. వానప్రస్థాశ్రమం అంటే ఇవన్నీ దూరంగా ఉండి నువ్వు వేరే నాలెడ్జ్ పెంచుకో, సన్యాసం అన్నీ వదిలేసి నువ్వు చక్కగా మారుండు అలా పెట్టారు మనకి.
హ్మ్. హ్మ్.
అంటే అలాంటివి వేరే. కానీ ఒకటి విచ్చలవిడితనం మాత్రం పని.